ఎన్ని రోజులు, ఇంకెన్ని రోజులు ఇలాంటి స్లేవరీ మైండ్ సెట్తో బతుకుతావు? ఒక్కసారి ఆలోచించు. నీకు ఏమి హాని జరగడం లేదు. వారు వారు ప్రేమించుకుంటున్నారు, వారు వారు సహజీవనం చేయబోతున్నారు. నీకెటువంటి వాళ్ళకెటువంటి ప్రాబ్లం లేనప్పుడు నువ్వెవరు? నువ్వు సోషల్ మీడియాలో హేట్ చేస్తే రేపొద్దున ఒకరోజు సైలెంట్గా ఉంటారు, రెండు రోజులు సైలెంట్గా ఉంటారు, మూడవ రోజు ఒక సముదాయము వారి వాయిస్ రేస్ చేస్తే నీ మీద క్రిమినల్ కేసు కూడా అవ్వచ్చు. అంటే హ్యూమన్ రైట్స్ బేసిక్గా ఇచ్చారో మాకు అదే ఇవ్వండి, చదువుకోనివ్వండి, జాబ్ చేయనివ్వండి, మమ్మల్ని మేము సహజీవనంతో మా కమ్యూనిటీలో మేము ఎవరిని ప్రేమిస్తున్నామో వారితో సహజీవనం చేయనివ్వండి, కాస్త ఉండనివ్వండి, ప్రశాంతంగా ఉండనివ్వండి, బతకనివ్వండి, కుదిరితే కొంచెం ప్రేమనివ్వండి, లేకపోతే మమ్మల్ని యాక్సెప్ట్ చేయండి, అంతే. ఇప్పుడు క్యాస్ట్ అబ్యూజ్ చేస్తే మనకి ఎలాంటి లాస్ ఉన్నాయో నేను అలాంటి లాస్నే మన కమ్యూనిటీ కూడా ప్రపోజ్ చేస్తాను. ఎందుకంటే మీ వల్ల ఎన్నో జీవితాలు నాశనం అయిపోయాయి. నేను ఏంటంటే కాస్త ఫైర్ బ్రాండ్ అనమాట. వివక్షత ఎక్కడైతే జరుగుతుందో అక్కడ వాయిస్ బాగా రేస్ చేస్తాను. మనం ఏంటంటే గాంధీలా ఉండడం ఇంపార్టెంటే, ఒక చెంప కొడితే ఇంకో చెంప. కానీ ఇప్పుడు ఈ జనరేషన్ అలా కాదు, మనం సుభాష్ చంద్రబోస్ లాగా పోరాడాలి. ఇట్లా రీసెంట్గా నేను లండన్ వెళ్ళడం జరిగింది. లండన్ కానీ బర్మింగ్హామ్ యూనివర్సిటీగా విజిట్ చేయడం జరిగింది. చాలా మంచి పాలసీస్. వివక్షత జరిగితే మనకి ఇక్కడ ఒక అమ్మాయిని వివక్షత చేస్తే ఎలాంటి కేసెస్ ఉన్నాయో అక్కడ lgbt వాళ్ళని కూడా వివక్షత గురి చేస్తే అలాంటి కేసెసే ఉంటాయి.
మనకి ఇది కూడా అర్థం చేసుకోవాలి, ఒక టూ అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే వాళ్ళిద్దరూ ప్రేమించి ప్రేమిస్తున్నాడు అంతే కదా. దానికి సొసైటీలో ఏం ప్రాబ్లం వస్తుంది? ఇప్పుడు మన సొసైటీలో మార్పు రావాలని మనం ప్రతిసారి అంటున్నాం, కానీ ఎన్ ఎంతవరకు వస్తుంది అది కూడా చూసుకోవాలి. స్టోరీ. కానీ దానికోసం చాలా గొడవ కూడా అయింది చాలా. అంటే ఒక రేంజ్లో మనం తిట్టినాం, కొట్టినాం <laughs> ఫ్రెండ్స్ ముందు. ఆ ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు దానికోసం ఇప్పుడు గొడవ కూడా చాలా తక్కువ అయిపోయింది. అవుతుంది ఇప్పుడు కూడా, ఎందుకంటే తన థాట్ ప్రాసెస్ చాలా డిఫరెంట్ ఉంది.
ఎవరు ఎక్కువ పెడతారు గొడవ?
తనే
అంటే ఎప్పుడు గొడవ పెట్టుకున్నా ఆ రోజే మాట్లాడేసుకుంటారు.
లేదు లేదు అది కూడా అవ్వదు.
ఆ, ఓకే, ఇద్దరి ఫ్యామిలీ స్టోరీస్ డిఫరెంట్గా ఉన్నాయి. ఒక ఫ్యామిలీ చూస్తేనేమో అలా, ఒక ఫ్యామిలీ చూస్తే ఇలా. ఆ, అంటే ఒక ఆ, నాకు తెలిసి యాక్సెప్ట్ చేయడానికి మీ ఫ్యామిలీ కొంచెం దగ్గరలో ఉంది యాక్సెప్ట్ చేయడానికి. అనిల్ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయడానికి చాలా సమయం పడుతుంది. యాక్సెప్ట్ చేస్తారో చేయరో నమ్మకం కూడా లేదు. సొసైటీ యాక్సెప్టెన్సీ అనేది రావడానికి ఇంకా చాలా సమయం పడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఆ, కానీ ఇప్పుడు మీరు ఇద్దరు సాఫ్ట్వేర్ కంపెనీ జాబ్ చేస్తున్నారు అండ్ lgbt కమ్యూనిటీకి మాకు సపోర్ట్ యాక్టివిజంలో ఉన్నారు. ప్రతి యాక్టివిటీలో మీరు ఇద్దరు ముందు ఉంటారు, చాలామందికి సపోర్ట్గా ఉన్నారు మీరు అందరూ కూడా. సో మీరు ఇప్పుడు సాఫ్ట్వేర్ కంపెనీలో చేసే చోట ఏమైనా వివక్షత ఎదురైనా ఏమన్నా, అంటే మీరు ఇద్దరు గేస్ అని ఇప్పుడు మీరు సోషల్ మీడియాలో బయటకు వచ్చారు కదా ఆల్రెడీ, అంటే ఏమన్నా మిమ్మల్ని ఆ- ఆ- అలా తిట్టడం కానీ లేకపోతే వేలు పెట్టి చూపించాలి అలాంటివి ఏమైనా జరిగాయా?
అంటే నేను ఎనిమిది సంవత్సరాల క్రిందట ఎప్పుడైతే స్టార్ట్ చేశానో పని చేయడము, అప్పుడు కాస్త వివక్షత అనేది జరిగింది. ఎందుకంటే అప్పుడు మనకు సెక్షన్ త్రీ సెవెంటీ సెవెన్ అనేది మన భారత రాజ్యాంగంలో ఉందన్నమాట.
ఆ, ఓకే.
అప్పుడు కాస్త కొంతమంది ఏంటి తిని ఇలా మాట్లాడుతున్నాడు, తిని ఇదో గే అంటాడేంటి అని చెప్పేసి కొంచెం వివక్షత చేయడం జరిగింది. కానీ నేనేందంటే కాస్త ఫైర్ బ్రాండ్ అనమాట. వివక్షత ఎక్కడైతే జరుగుతుందో అక్కడ వాయిస్ బాగా రేస్ చేస్తాను.
ఓ.
మనం ఏంటంటే గాంధీలా ఉండడం ఇంపార్టెంటే, ఒక చెంప కొడితే ఇంకో చెంప. కానీ ఇప్పుడు ఈ జనరేషన్ అలా కాదు. మనం సుభాష్ చంద్రబోస్ లాగా పోరాడాలి. మనం మనం వివక్షత చేస్తూ ఉంటే మనం పోరాడితేనే మన హక్కులు వస్తాయి తప్ప, ఇప్పుడు అమ్మైనా మనకి అన్నం కావాలంటేనే పెడుతుంది, కానీ అలా కూర్చొని ఉంటే పెట్టదు కదా. సో నేను అడుగుతాను, ఎందుకు నన్ను వివక్షత చేస్తున్నారు? ఆ అడగడంతో నేను ఒక కంపెనీలో ఫస్ట్ ఏదైతే కంపెనీలో పనిచేశానో అక్కడ విత్ ఇన్ the కంపెనీలోనే నేను lgbt సముదాయానికి ఒక ఆర్గనైజేషన్ లాగా, అంటే ఒక ఇన్స్టిట్యూషన్ లాగా లోపలే కంపెనీ వాళ్ళకే, కంపెనీ లోపలే lgbt సముదాయానికి సంబంధించిన ఒక ఆర్గనైజేషన్ని పెట్టడం జరిగింది. అక్కడి నుంచి మొదలైంది. దానికంటే ముందు మేము మొబెరా ఫౌండేషన్ అని చెప్పేసి ఒక సంస్థని ఏర్పాటు చేయడం జరిగింది తెలంగాణలో, హైదరాబాద్లో. గత తొమ్మిది సంవత్సరాలుగా ఎన్నో ఈవెంట్స్ చేస్తూ ఉన్నాము. మొట్టమొదటిగా ఇంపార్టెంట్గా మనం చెప్పాల్సింది ఏంటంటే, వర్క్ స్పేసెస్లో ఇప్పుడు ఏదైతే కంపెనీస్లో మేము పనిచేస్తున్నామో అలా వివక్షత చూసాం కాబట్టి మేమేం చేసామంటే మా సంస్థ ద్వారా, మొబెరా ఫౌండేషన్ సంస్థ ద్వారా ఒక ప్రాజెక్ట్ అనేది నడపడం జరుగుతుంది, ఉపాధి అని చెప్పేసి.
ఓకే.
ఆ ఉపాధి ఏంటంటే కంపెనీస్కి కమ్యూనిటీకి మధ్యలో ఒక వారధిలా.
ఎందుకంటే కమ్యూనిటీ వాళ్ళు కమ్యూనిటీ వాళ్ళు ఏంటంటే మేము కమ్యూనిటీ కంపెనీస్కి వెళ్ళినప్పుడు కాస్త మాకు వివక్షత జరుగుతుంది, మేము భయపడుతున్నాం ఇంటర్వ్యూ ఇవ్వడానికి అని వీళ్ళు బాధపడుతూ ఉంటే, అటు కంపెనీ వాళ్ళు ఏమంటున్నారంటే వచ్చే వాళ్ళు మీ సముదాయం వారు మీ సముదాయం వారేనా కాదా అనేది మాకు ఒక ప్రశ్న అన్నప్పుడు మేము ఒక వారధిలా కమ్యూనిటీ నుంచి రెజ్యూమేస్ కలెక్ట్ చేసుకొని ఒక ఫస్ట్ రౌండ్ ఆఫ్ ఇంటర్వ్యూ అనేది చేయడం జరుగుతుంది. అది చేసిన తర్వాత కంపెనీస్లో ఏం చేస్తామంటే అక్కడికి వెళ్ళి మన L G B T Q I plus community ఏంటనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అక్కడ సముదాయం ఫేస్ చేసే ఛాలెంజెస్ ఏంటి, ట్రాన్స్ ఉమెన్కి సర్జరీస్ ఎలా ఇంపార్టెంట్, ఇద్దరు గేస్ కపుల్స్ ఉన్నప్పుడు వాళ్ళకి ఇప్పుడు ఒక అమ్మ ఒక ఒక కపుల్ అయితే అమ్మాయి అబ్బాయికి మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది కంపెనీస్లో ఐదు లక్షల వరకు. కానీ ఇద్దరి సేమ్ సెక్స్ కపుల్స్కి అంటే ఇద్దరి మగవారి కపుల్ కానీ లేకపోతే ఒక ఇద్దరు ఆడవారి కపుల్స్కి కానీ ఎలాంటి ఇన్సూరెన్స్ ఒకప్పుడు లేదు. ఏంటంటే అక్కడ మనము సెన్సిటైజేషన్ జ జరపడము, ఇక్కడ కమ్యూనిటీలో ఒక ప్రోత్సాహం, అంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు, ఇదిగో మేము పనిచేస్తున్నాము, మీలాంటి వాళ్ళమే కంపెనీస్లో పనిచేస్తున్నాము, ఎన్నో సాధిస్తున్నాము, మీరు కూడా చేయవచ్చు. ఇప్పుడు మన కమ్యూనిటీ ఏంటంటే చదువుకోవడం ఆపేయడము మధ్యలో, ఎందుకంటే పేరెంట్స్ ప్రోత్సాహం లేకుండా అవన్నీ జరుగుతూ ఉంటే కంపెనీస్లో జాబ్స్ ఇవ్వరు మనకి. అప్పుడు మనము ఇంకా వెనకబడిపోతున్నాము. ఇప్పుడు చూసుకుంటే future generation A I, chat G P T అని ముందుకు దూసుకెళ్ళిపోతూ ఉన్నాము. మన కమ్యూనిటీ వాళ్ళు ఏంటంటే ఇంకా వెనకలు పడిపోతూనే ఉన్నారు. సో అది జరగకూడదని చెప్పేసి మా సంస్థ ద్వారా జాబ్స్ ఆపర్చునిటీస్ ఇవ్వడము, అలా కాకుండా చదువు ఆపేసిన వారికి అప్స్కిల్లింగ్ ప్రోగ్రామ్స్ అంటే ఏదైతే రెజ్యూమే చేసుకోవడము, ఎక్సెల్ షీట్ చేసుకోవడము, లేకపోతే వాళ్ళకు వాళ్ళ కమ్యూనికేషన్ గ్యాప్ ఏదైతే ఉంటుందో మన మన సముదాయంలో అది ఫిల్ చేయడము, అవన్నీ జరుపుతూనే ఉన్నాయి. అంటే నేను ఏమంటానంటే ఓవరాల్గా కమ్యూ కంపెనీస్లో వివక్షత అనేది ఉంది, కానీ ఆ వివక్షత ఏంటంటే ఎక్కడ బ్రేక్ వచ్చిందంటే ఈ కంపెనీస్ అన్నీ వెస్ట్ అమెరికన్ బ్రిటిష్ వారి కంపెనీస్ కాబట్టి అక్కడి వారి దేశాల్లో ఈ పాలసీస్ అన్నీ చేంజ్ అయిపోయాయి. మనకి section three seventy seven British వారే తీసుకొచ్చిన ఆ బ్రిటిష్ వారే దాన్ని తీసేసి వాళ్ళు ఇద్దరు మగవారు పెళ్లి చేసుకోవచ్చు, ఇద్దరు ఆడవాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు, వాళ్ళకి సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడున్న కంపెనీస్లో పాలసీస్లో రీసెంట్గా నేను లండన్ వెళ్ళడం జరిగింది. లండన్ కానీ బర్మింగ్హామ్ యూనివర్సిటీగా విజిట్ చేయడం జరిగింది. చాలా మంచి పాలసీస్. వివక్షత జరిగితే మనకి ఇక్కడ ఒక అమ్మాయిని వివక్షత చేస్తే ఎలాంటి కేసెస్ ఉన్నాయో అక్కడ lgbt వాళ్ళని కూడా వివక్షత గురి చేస్తే అలాంటి కేసెసే ఉంటాయి. అలాంటి అలాంటి దేశాలు మనల్ని పాలించినప్పుడు మనం ఎన్నో చూస్తాము. వాళ్ళు మనల్ని పాలించినప్పుడు వాళ్ళ నుంచి ఎన్నో నేర్చుకుంటాం, మనం ఇదెందుకు నేర్చుకోవట్లేదు? అండ్ అది కూడా నా ప్రశ్న ఏంటంటే చాలామంది అంటారు ఇది వెస్టర్న్ కంట్రీస్ the culture, ఇక్కడ కల్చర్ కాదని చెప్పేసి చాలామంది అంటారు.
అవును, చాలా మంది అదే అంటారు. చాలా మంది ఇప్పుడు ఏమంటారంటే ఎట్లా అంటే ఇప్పుడు ఇక్కడ ఇద్దరు అబ్బాయిలు ప్రేమించుకుంటే వీళ్ళు గేస్, వీళ్ళు ఇది, వీళ్ళు ఏం చేసుకుంటారు అది ఇది అని. కానీ నిజంగా ఏంటంటే ఇప్పుడు పక్క దేశాల్లో కనుక చూసుకుంటే గుడ్ రిసీవింగ్ అండ్ వాళ్ళకు సర్టిఫికేట్ ఇస్తారు, వాళ్ళు బహిరంగంగా పెళ్లి చేసుకోవడం కానీ ఫ్యామిలీస్తో కలిసి ఉండడం కానీ అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మీరు ఒక మాట త్రీ సెవెంటీ సెవెన్ యాక్ట్ గురించి ఒకసారి మనం వివరిద్దాం వాళ్ళందరికీ కూడా ఒకసారి చెప్పండి.
కానీ అక్క ఒక మాట ఇక్కడ, మన టూ మనకి ఇది కూడా అర్థం చేసుకోవాలి. ఒక టూ అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే వాళ్ళిద్దరూ ప్రేమించి ప్రేమిస్తున్నాడు అంతే కదా. దానికి సొసైటీలో ఏం ప్రాబ్లం వస్తుంది?
అవును.
ఇప్పుడు మన సొసైటీలో మార్పు రావాలని మనం ప్రతిసారి అంటున్నాం, కానీ ఎన్ ఎంతవరకు వస్తుంది అది కూడా చూసుకోవాలి.
అవును.
అమ్మాయిలకి రైట్స్ ఇంకా చాలా స్ట్రాంగ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
అవును.
మనం చాలా సాయం ఇది అంటాం, కానీ మాకు రైట్స్ లేవు, మాకు ఇది రాలేదు ఇది రాలేదు. కానీ I think ముందు మాకు సొసైటీలో అక్సెప్టెన్స్ కావాలి.
కాదు.
ఎందుకంటే ఒక అమ్మాయిలు ఒక అమ్మాయికి జరిగిన వివక్షతకి సుప్రీంకోర్టు నుంచి అయినా సరే ఏ కోర్టు అయినా సరే చాలా స్ట్రిక్ట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి మా ఇండియాలో.
అవును. హ్మ్.
కానీ ఇంకా నడుస్తుంది కదా మన కమ్ సొసైటీలో రేప్స్ కూడా నడుస్తున్నాయి, మా సొసైటీలో అన్నీ నడుస్తుంది.
అవును. నడుస్తుంది. నడుస్తుంది.
సో I think లా కాదు, మనం సొసైటీ చేంజ్ అవ్వాలి, ఆ మైండ్ సెట్ చేంజ్ చేంజ్ అవ్వాలి, దానికి చాలా అవసరం ఉంది ఇక్కడ. సో మీరు త్రీ సెవెంటీ సెవెన్ గురించి అన్నారు కదా ఇందాక.
అవును.
So basically three seventy seven Britishers వాళ్ళు తీసుకొచ్చాడు.
హ్మ్.
ఆ సెక్షన్ ఏంటంటే ఒక అన్యాచురల్ సెక్స్ అనమాట.
అవును.
సో అన్యాచురల్ సెక్స్ బేసికలీ ఒక టైంలో అబ్బాయి అబ్బాయి సెక్స్ అయినా సరే, అమ్మాయి అబ్బాయి అమ్మాయి సెక్స్ అయినా అది ఒక అన్యాచురల్ కింద చూసారు. సో దాన్ని చేస్తే ఒకవేళ సెక్స్ లేకపోతే పెళ్లి చేస్తే అది క్రిమినల్ ఆఫెన్స్ లాగే ఆ లా అనమాట.
హుహు. ఓకే.
సో ఆ లా కూడా టూ థౌజండ్ ట్వంటీ ఎయిటీన్లో మా సుప్రీం కోర్టు తీసేసినాడు ఆ సెక్షన్. ఇప్పుడు మా కమ్యూనిటీలో ఎవరైనా పెళ్లి చేసుకుని అనుకోండి, లేకపోతే ఎవరైనా కమ్యూనిటీలో ఫిజికల్ సెక్స్ చేసుకోండి, అది క్రిమినల్ ఆఫెన్స్ కింద రాదు. కానీ మాకు అది ఇలీగల్ ఇలీగల్ లేదు పెళ్ళి, కానీ లీగల్ కూడా లీగలైజేషన్ కూడా రాలేదు ఇంకా.
రాలేదు.
సుప్రీంకోర్టు నుంచి మాకు ఒక సేమ్ సెక్స్ కపుల్ లేకపోతే ఇప్పుడు సివిల్ రైట్స్ ఉంటుంది కదా కొన్ని, లైక్ డివోర్స్ అయినా సరే, మెడికల్ ఇన్సూరెన్స్, ప్రాపర్టీ.
అవును. అవును. ఓకే.
ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకుంటే అబ్బాయికి ఉన్న బెనిఫిట్స్ అన్నీ వాళ్ళ తన హస్బ సారీ పెళ్ళంకి I mean వైఫ్కి వారికి అన్నీ వర్తిస్తుంది.
భార్యకి వర్తిస్తుంది.
కానీ ఇక్కడ మా కమ్యూనిటీలో పెళ్లి చేసుకుంటే ఒక మ్యారేజ్ సర్టిఫికేట్ రాదు, ఈ లీగలైజేషన్ ఇంకా రాలేదు. సో మ్యారేజ్ సర్టిఫికేట్ లేదంటే ఈ మిగతా సివిల్ రైట్స్ కూడా ఏం మాకు లేవు ఇప్పుడు.
ఓకే. ఓకే.
సో అది అనమాట.
హ్మ్. సో, అంటే ఇప్పుడు మీరిద్దరూ లవ్ చేసుకున్నారు. అండ్ మ్యారేజ్ అయిందా?
మ్యారేజ్ అవ్వలేదు. అంటే మేము ఎంగేజ్మెంట్ అయితే చేసుకున్నాము.
ఓకే.
మేము మా గోల్ ఏం పెట్టుకున్నామంటే ఇప్పటివరకు జాబ్స్ చేస్తున్నాము, ఒక సంస్థను ఏర్పాటు చేసాము, కమ్యూనిటీకి సపోర్ట్ చేయడము, మాకు మీకు మాకు మేము సపోర్ట్ చేసుకోవడము అవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ మేమేమనుకున్నామంటే సొంతం ఇల్లు ఉంటే మనకి లైఫ్ సెటిల్ అవుతుంది, ఫస్ట్ స్టేబుల్గా ఉంటుంది లైఫ్. ఎందుకంటే కిరాయి ఇంట్లో కూడా ఏంటంటే ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి.
అవును.
ఇప్పుడు మనము ఇంత వోకల్గా ఉన్నప్పుడు కొంతమంది ఓనర్స్ ఒప్పుకోరు, మేము మీరు ఇక్కడ ఉండకూడదు అది ఇది అని చెప్పేసి. సో మేమేమనుకున్నామంటే సొంతం ఇల్లు కొనుక్కుందాము, ఆ తర్వాత పెళ్లి చేసుకుందాం. అప్పటి వరకు మేము ఇలాగ ఎంగేజ్మెంట్గా లివ్ ఇన్ రిలేషన్షిప్లోనే ఉండి మేము మా పనులు మేము చేసుకుంటూ మేము కూడా మమ్మల్ని మేము స్టేబుల్గా చేసుకొని మా లైఫ్ సెటిల్ చేసుకోవాలని చూస్తున్నాం.
సో సూపర్. అంటే ఒక మంచి ఆలోచనతో మీరున్నారు. మంచి ప్లానింగ్ గాని, మంచి ఆలోచనతో ఉన్నారు. అంటే మనకంటూ ఒక సొంత ఇల్లు ఉన్న తర్వాతనే మనం మ్యారేజ్ చేసుకుందాం అని చెప్పేసి ఒక ఆలోచనలో ఉన్నారు. నిజంగా ఆహ్, మీ ఇద్దరి అండర్‌స్టాండింగ్ మాత్రం హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. పేరెంట్స్‌కి ఇలా వీళ్ళు ఎలా ఉంటారో బయట ఆవారగా ఉంటారు, వాళ్ళు అలాగా ఉంటారు అని చెప్పేసి అని అని అనుకున్న వాళ్ళకి, కానీ మీరిద్దరూ ఒక ప్లానింగ్‌తోని చూసే వాళ్ళందరికీ కూడా ఒక డిగ్నిఫైడ్‌గా మేము ఉంటున్నామని చెప్పేసి అనడానికి ఇదొక మీ మాట చాలు నిజంగా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు చాలామంది సోషల్ మీడియాలో బాగా అంటున్నారు, ఇద్దరు అబ్బాయిలు పెళ్లి చేసుకోవడం ఏంట్రా అది ఇది అని చెప్పేసి అని చాలామంది అంటున్నారు. వాళ్ళకి మీరు ఏమైనా సమాధానం చెప్తారా? ఏమన్నా వాళ్ళ మీద లీగల్‌గా యాక్షన్ తీసుకోవచ్చు అంటారా మనం ఏమైనా?
లీగల్గా యాక్షన్ అంటే ప్రస్తుతానికి మనము మన భారత ప్రభుత్వము లేకపోతే తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళైతే ప్రస్తుతానికి లీగల్గా ఎలాంటి లాస్ మనకి ఇవ్వలేదు ఇలా అబ్యూస్ చేస్తే.
హ్మ్.
కానీ ఇప్పుడు క్యాస్ట్ అబ్యూస్ చేస్తే మనకి ఎలాంటి లాస్ ఉన్నాయో నేను అలాంటి లాస్నే మన కమ్యూనిటీ కూడా ప్రపోజ్ చేస్తాను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే మీ వల్ల ఎన్నో జీవితాలు నాశనం అయిపోయాయి.
ఆ! అది.
ఇలాంటి వాళ్ళు సోషల్ మీడియాలో చూసుకుంటే మన తెలుగు ఛానల్స్, న్యూస్ ఛానల్స్లో కూడా ఎంతో వివక్షతగా మాట్లాడుతూ ఉంటారు.
తీసుకురావడం వలన. హ్మ్.
టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా చాలా మూవీస్ ఉన్నాయి, కానీ అది చేంజ్ అయింది.
అవును.
ఎందుకు చేంజ్ అయిందంటే జనాలు మాట్లాడుతున్నారు, వాయిస్ రేస్ చేస్తున్నారు.
అవును.
సో నేను హేట్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి లేకపోతే హేట్గా అబ్యూస్ చేసే వాళ్ళకి నేను ఒకటే ప్రశ్న అడుగుతాను, ఎన్ని రోజులు, ఇంకెన్ని రోజులు ఇలాంటి స్లేవరీ మైండ్ సెట్తో బతుకుతావు? ఒక్కసారి ఆలోచించు. నీకు ఏమీ హాని జరగడం లేదు, వారు వారు ప్రేమించుకుంటున్నారు, వారు వారు సహజీవనం చేయబోతున్నారు.
హ్మ్.
నీకెటువంటి వాళ్ళకెటువంటి ప్రాబ్లం లేనప్పుడు నువ్వెవరు? నీకు ప్రాబ్లం అవుతే అప్పుడు రా, అప్పుడు మాట్లాడదాం. లీగల్గా మనం ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటాము. నువ్వు సోషల్ మీడియాలో హేట్ చేస్తే రేపొద్దున ఒకరోజు సైలెంట్గా ఉంటారు, రెండు రోజులు సైలెంట్గా ఉంటారు, మూడవ రోజు ఒక సముదాయము వారి వాయిస్ రేస్ చేస్తే నీ మీద క్రిమినల్ కేసు కూడా అవ్వచ్చు.
సూపర్.
సో నేను చెప్పేది ఏంటంటే మా కమ్యూనిటీ వాళ్ళము మేమేమీ స్పెషల్ రైట్స్ అడగట్లేదు. ట్రాన్స్జెండర్ అయినా, గే అయినా, లెస్బియన్ అయినా మేము మమ్మల్ని ఏదో స్పెషల్ మనుషుల్లాగా మమ్మల్ని చూడాలనట్లేదు. మీకు ఎటువంటి భారత రాజ్యాంగం ద్వారా మీకు ఎటువంటి హ్యూమన్ రైట్స్ బేసిక్గా ఇచ్చారో మాకు అదే ఇవ్వండి, చదువుకోనివ్వండి, జాబ్ చేయనివ్వండి, మమ్మల్ని మేము సహజీవనంతో మా కమ్యూనిటీలో మేము ఎవరిని ప్రేమిస్తున్నామో వారితో సహజీవనం చేయనివ్వండి, కాస్త ఉండనివ్వండి, ప్రశాంతంగా ఉండనివ్వండి, బతకనివ్వండి, కుదిరితే కొంచెం ప్రేమనివ్వండి, లేకపోతే మమ్మల్ని యాక్సెప్ట్ చేయండి, అంతే.
చాలా మంచి ఆన్సర్ చెప్పావు నాన్న. నిజంగా ఒక్కసారి కనుక మీరు సోషల్ మీడియాలో మా పైన ఒకసారి రెండుసార్లు చేస్తే ఓపిక పడతాము. మా మీద అతిగమించి మీరు గనక మాట్లాడితే గనక మా సముదాయం అనేది గుంపుగా బయటకు వస్తే తట్టుకోలేరు. అంటే మేమనేది ఆయన నిజంగా అనిల్ తమ్ముడు చెప్పినట్టు ఎవరి జోలి ఎవరికి హాని చేయట్లేదు. హాని చేసినప్పుడు అడిగే రైట్ అందరికీ ఉంటుంది, అంతే కదా.
హ్మ్.
సో మేము అదే అంటున్నాము. సో మా లైఫ్ మమ్మల్ని బతకనివ్వండి. ఇద్దరు అబ్బాయిలు ప్రేమించుకుని సహజీవనం చేస్తే తప్పేంటి? ఓకే, అంటే ఇప్పటి వరకు ఫ్యామిలీస్ గురించి, సొసైటీ గురించి, మీ ఇద్దరి అంటే బయటి వాళ్ళు ఏమేమి అవన్నీ వచ్చేసేమంది, అంటే మీ జాబ్ చేసేట కూడా. సో మీ ఇద్దరి రిలేషన్షిప్లో అంటే ఇన్ని సంవత్సరాల్లో, అంటే క్యాజువల్గా అడుగుతాను తప్పుగా అనుకోకండి, అంటే ఇద్దరి మధ్య ఎప్పుడైనా కోపాలు రావడం, తిట్టుకోవడాలు, ఫ్యామిలీ భార్య భర్తల మధ్య ఉంటాయి కదా, సో అలాంటివి ఏమైనా జరిగాయా?
చాలా అంటే ఆహ్, ఇప్పుడైతే కొంచెం మాకు ఏజ్‌తో మెచ్యూరిటీ కూడా ఎక్కువ వచ్చేసింది.
ఓకే ఓకే,
కానీ ఒక టైంలో మనం కూడా ఆ ఏజ్‌లోనే ఉన్నాం కదా!
అవునా,
నైన్టీన్, ట్వంటీ, ట్వంటీ వన్ ఏజ్‌లో. అప్పుడు కమ్యూనిటీ కొత్త, అన్నీ నేర్చుకుంటున్నాం కొత్త, కమ్యూనిటీలో ఫ్రెండ్స్ కూడా కొత్త. సో, ఆ టైంలో స్ప్ ఇప్పుడైతే కపుల్స్ ఇంకా ఉన్నాయి కమ్యూనిటీలో. కానీ ఆ టైంలో ఇంకా ఎవ్వరు లేదు అసలు బయట రావడానికి. ఇప్పుడు కూడా క- బయట కమ్యూనిటీ అంటే కమ్యూనిటీ కపుల్స్ ఉంటాయి కానీ వాళ్ళు బయటే రాదు.
రారు. అవును
కానీ ఆ టైంలో కపుల్సే లేవు ఎక్కువ.
అవును అవును.
సో ఆ టైంలో మనం ఉంటే చాలామంది వచ్చి చాలా ట్రై కూడా చేశారు కి వాళ్ళిద్దరిలో గొడవ పెట్టి ఏదో చేసి.
మీ ఇద్దరి మధ్య గొడవ పెట్టాలని.
హా, అది చాలా అంటే చాలా టైం ట్రై చేశారు ఒక టైంలో, ఇవన్నీ గత ఎయిట్ నైన్ ఇయర్స్ ముందు స్టోరీ. కానీ ఆ దానికోసం చాలా గొడవ కూడా అయింది. చాలా అంటే ఒక రేంజ్లో మనం తిట్టినాం, కొట్టినాం <laughs> ఫ్రెండ్స్ ముందు. ఆ ఫ్రెండ్స్ కూడా ఇప్పుడు వాళ్ళందరూ కూర్చొని ఆలోచి అంటే పాత స్టోరీస్ గుర్తు చేసి మనం ఇప్పుడు నవ్వుతాం, ఆ, ఇట్లా చేసినాం రోడ్లో, ఇట్లా తిట్టేసినాం.
ఓకే
కానీ ఇప్పుడు I think with age maturity ఎక్కువ వచ్చింది. ఇప్పుడు మనకి ఏం చేయాలి అది ముందు చూస్తున్నాం. లైక్ ఒక కమ్యూనిటీకి ముందు ఎలా తీసుకెళ్ళాలి, మన లైఫ్ ముందు ఎలా తీసుకెళ్ళాలి, అసలు సేవింగ్స్ ఎలా చేయాలి, జాబ్స్ అన్నీ.
ఓకే,
సో మెచ్యూర్ చాలా మెచ్యూరిటీ వచ్చేసింది.
సూపర్.
సో ఇప్పుడు దానికోసం ఇప్పుడు గొడవ కూడా చాలా తక్కువ అయిపోయింది. అవుతుంది ఇప్పుడు కూడా, మ- ఎందుకంటే తన థాట్ ప్రాసెస్ చాలా డిఫరెంట్ ఉంది.
ఎవరు ఎక్కువ పెడతారు గొడవ?
తనే.
<laughs>
సో తన థాట్ ప్రాసెస్ చాలా political thought process and నేనంటే చాలా గ్రౌండెడ్ అండ్ బెంగాలీ అనమాట.
okay.
సో చాలా కల్చరల్ థాట్ ప్రాసెస్ ఉంటాయి. సో I think థాట్లో చాలా డిఫరెన్స్ ఉన్నాయి. సో చాలా థాట్లో డిఫరెన్స్ వస్తే ఎక్కడైనా గొడవ అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది. సో గొడవ అయితే very common. But I నేనే ఒక్కటే అనుకుంటా, గొడవ ఎక్కువ అయితే బాండింగ్ కూడా అప్పుడే ఎక్కువ అవుతుంది.
Okay okay, సూపర్. నిజంగా
సో అంతే.
<laughs> అంటే ఎప్పుడు గొడవ పెట్టుకున్నా ఆ రోజే మాట్లాడేసుకుంటారు.
లేదు లేదు, అది కూడా అవ్వదు.
ఫస్ట్ ఎవరు మాట్లాడతారు గొడవ పెట్టుకుంటే?
ఆ, తనే ఆ, తనే హా, ఎందుకు హా, మాటలో తన ముందే నేనైతే, ఎందుకంటే తనకి కోపం ఎక్కువ, సో గొడవ అయితే ఒక రేంజ్లో చేస్తారు.
తనే వచ్చి మాట్లాడతారు. అంటే గొడవ పెట్టేది అనిల్ తమ్ముడే, మాట్లాడిపోతారు. ఓకే.
సో నేనే బ్రేక్ తీసుకుంటాను, ఎందుకంటే అప్పుడు నేను అనుకోండి, అప్పుడు నేను ఎక్కువ గొడవ చేసుకున్నాండి, ఎక్కువ షౌట్ చేసానండి, తన హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది, దాని తర్వాత ఇష్యూస్ చాలా పెద్దగా అవుతుంది. సో నేనే బ్రేక్ తీసుకుంటా, వన్ ఆర్ టూ డేస్ ఎవరో ఫ్రెండ్ దగ్గర వెళ్ళిపోతా, దాని తర్వాత మళ్ళీ వస్తే అప్పుడు సెట్ అయిపోతుంది. సో ఒక్క రోజులో ఏం అవ్వదు ఖచ్చితంగా, సో టైం పడుతుంది.
ఓహ్!
బట్ అవును, I think that is the way it is.
Super. అంటే ఆహ్, కా మన లైఫ్‌లో కోపాలు, తాపాలు అవన్నీ ఉండాలి. ఉంటేనే మన రిలేషన్‌షిప్ అనేది గట్టిగా నిలబడుతుంది. సో, తనంత మెచ్యూర్‌గా చెప్పడం, నువ్వింత మెచ్యూర్‌గా చెప్పడం. చూడు అక్కడ తను గొడవ పెట్టింది నేనేం మాట్లాడను. తను గొ కోపంలో నేను కామ్‌గా ఉంటాను అని చెప్పడం నిజంగా చాలా, అంటే మీ ఇద్దరి జంట చూస్తే నాకు నాకు నిజంగా చాలా జెలస్‌గా ఉంది. మీ ఇద్దరు, నేను చాలా సార్లు వీళ్ళ దగ్గరికి వస్తూ ఉంటాను. వీళ్ళిద్దరు రిసీవింగ్ కానీ అండ్ వీళ్ళిద్దరు కుకింగ్ కానీ, తను నాకు ఆకలి తనకు అర్థమైపోతుంది వెంటనే. తన టైం పోయింది, తను తినాలి కంపల్సరీ ఇలా అనుకోవడం. నేను చాలా హైదరాబాద్కి వచ్చి ఎక్కువ వీళ్ళ దగ్గరే ఉంటాను నేను ఎక్కువ వీళ్ళ దగ్గర. సో నా బెస్ట్ తమ్ముళ్ళు వీళ్ళిద్దరు నాకు. అండ్ అందరికి చెప్పేసాను ఆల్రెడీ, వీళ్ళిద్దరు నేను ఎప్పుడు తోడుగా ఉంటానని చెప్పేసి అనేసి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు చాలామంది lgbt కమ్యూనిటీలో చాలామంది బయటికి రాని వాళ్ళు ఉన్నారు, లోపల బాధపడే వాళ్ళు, బయటికి రాని వాళ్ళు ఉన్నారు. మీరు ఇట్లా ఇలా సోషల్ మీడియా ముందుకొచ్చి అండ్ న్యూస్ ఛానల్స్ కానీ ప్రతి ఒక్కరికి మాట్లాడడము, సపోర్ట్గా ఉండడము, అంటే ఇప్పుడు వాళ్ళందరికీ మీరు ఏమైనా సజెషన్స్ ఇవ్వగలుగుతారా?
అంటే ఒక్కటే నేను పాయింట్ చేస్తా, అంటే ఒక పర్సన్, కమ్యూనిటీ పర్సన్, ఎల్జీబీటీఐఏక్యూ ఎంత పెద్ద స్పెక్ట్రమ్ ఉంది మనకి, పెద్ద కమ్యూనిటీ అనమాట.
అవును.
సో ఆ కమ్యూనిటీలో ఎవరైనా సరే, అంటే ట్రాన్స్జెండర్ వాళ్ళకి విజిబిలిటీ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు విజిబుల్ పర్సన్ ఉంటాడు.
అవును. అవును.
కానీ ఎల్జీబీ మీరు చూసి మీరు జడ్జ్ చే I mean we cannot judge that తన ఒక ఎల్ కమ్యూనిటీ నుంచి ఉన్నారని. సో కంపల్సరీ మ్యాండేటరీ ఏం లేదు, మనం బయట రావాలి, మన గురించి అందరికీ చెప్పాలి అని ఎక్కడ మ్యా మ్యాండేటరీ పెట్టలేదు.
హ్మ్.
ఎందుకంటే స్ట్రైట్ కమ్యూనిటీ వాళ్ళు ఎప్పుడు వచ్చి చెప్పడం నేను స్ట్రైట్, నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని.
హ్మ్.
అట్లానే నువ్వు ఒక అబ్బాయి అబ్బాయి సైడ్ అట్రాక్ట్ అవుతున్నా అంటే బయట వచ్చే ఎవరికి చెప్పడానికి అవసరం లేదు.
ఓకే.
నువ్వు ఒక కమ్యూనిటీ అంటే నువ్వు నీకు యాక్సెప్ట్ చేయి ఫస్ట్, అది చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకంటే మనం మనకి యాక్సెప్ట్ చేయకపోయి ఫ్యామిలీ ప్రెషర్తో పెళ్లి చేసుకుంటున్నాం.
అవును.
పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయికి తెలిసిపోతుంది, ఆ అమ్మాయి ఒకవేళ లైఫ్ లాంగ్ ఐదర్ అడ్జస్ట్ చేస్తుంది, లేకపోతే ఆ మాటే తన బయట చెప్తుంది. అప్పుడు అందరికీ నువ్వు ఒక్క ఫ్యామిలీతో హైడ్ చేయడానికి ట్రై చేసి పెళ్లి చేసుకుంటున్నావు, కానీ ఆ అమ్మాయి ఒకవేళ కేసు పెట్టిననుకోండి అందరికీ తెలిసిపోతుంది అప్పుడు మీ గురించి.
హ్మ్. హ్మ్. అవును.
అది కొంచెం ఆలోచించుకొని మనం ముందు స్టెప్కి వెళ్ళాలి. ఎందుకంటే మనం మనకి ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి, ఎవరితో పెర్మిట్ చేయాలి అని అవసరం లేదు, బయట పోయి అందరికీ మీడియాలో చెప్పడానికి అవసరం లేదు, ఫ్యామిలీకి చెప్పడానికి అవసరం లేదు.
హ్మ్. అవును.
నువ్వు నీలాగే ఫస్ట్ నువ్వు నీకే యాక్సెప్ట్ చేస్తే మిగతా అన్నీ కరెక్ట్ అయిపోతుంది.
సూపర్.
సో అది ఒక్కటే మా ఎస్పెషల్లీ యంగ్ జనరేషన్కి ఒక సజెషన్ అనమాట. మీరు ఎక్స్ ఫస్ట్ మీ మీ మీరు ఎవరు, నేనెవరు అని ఒక థాట్తో, నేనెవరు, నాకు నాకు ఇట్లా నేను ఒక కమ్యూనిటీ నుంచి ఉంటే నాకు ఫీలింగ్స్ ఎందుకు డిఫరెంట్ ఉంటుంది, నేను నా గురించి తెలుసుకుంటా ఫస్ట్, దాని తర్వాత నేను నాకు యాక్సెప్ట్ చేస్తా ఫస్ట్, దాని తర్వాత ఒకవేళ నువ్వు నీకు యాక్సెప్ట్ చేయకపోతే సొసైటీ నీకు ఎలా యాక్సెప్ట్ చేస్తాడు? అది కూడా మైండ్లో పెట్టుకోవాలి. So first first we have to accept our self. మనం మనకి యాక్సెప్ట్ చేసుకోవాలి. దాని తర్వాత అవసరం ఉంటే ఫ్యామిలీకి, లేకపోతే నీకు దగ్గర ఉన్న వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్స్కి అది కూడా ఆలోచించుకొని ఎవరికి అర్థమవుతుంది అని చెప్పండి. ఎందుకంటే మీ ఫ్రెండ్ ఒక టైంలో చెప్పిన అనుకోండి, ఆ ఫ్రెండ్షిప్ పోతుంది. మేబీ ఆ ఫ్రెండ్ పోయి తను టెన్ మెంబర్స్కి చెప్పొచ్చు, అప్పుడు మీ లైఫ్ ఇంకా హెల్ అయిపోతుంది.
అవును.
సో ఆలోచించుకొని ముందుకెళ్ళండి.
సూపర్. మంచి సజెషన్స్ ఇచ్చారు వాళ్ళందరికీ. అంటే బయటికి రావాలనుకున్న వాళ్ళకి కానీ, లోలోపల కుమిలిపోయే వాళ్ళకి కానీ, ఎలాంటి మనము స్టెప్ తీసుకుంటే బాగుంది చెప్పి మంచి సజెషన్ ఇచ్చారు. అండ్ మీ ఇద్దరికీ కూడా and thank you so much. నిజంగా మీ ఇద్దరితో నేను ఇంతసేపు స్పెండ్ చేసి అండ్ మీ యొక్క లైఫ్ స్టోరీ కానీ, మీ యొక్క స్ట్రగుల్స్ ఎన్ని విధాలుగా బాధపడ్డాను అండ్ ముఖ్యంగా మీ లవ్ స్టోరీ వస్తాం. నిజంగా మీ లవ్ స్టోరీ వింటున్నప్పుడు మీ మధ్య ఉన్న కోఆర్డినేషన్ కానీ, మీ ఇద్దరు ఉన్న బాండింగ్ ముఖ్యంగా చాలా బాగుంది. అండ్ వెయిటింగ్ చేస్తాము మీ పెళ్లి కోసము, మీ సొంత ఇంటి కల కోసము. మీ పెళ్లి చేసుకున్న మాత్రం ఫస్ట్ మన ఛానల్కే ఇవ్వాలి తప్పకుండా
<laughs>
అబ్సల్యూట్లీ.
తప్పకుండా.
డెఫినెట్లీ.
అండ్ మేమందరం కూడా వెయిట్ చేస్తాము. ఒక లాస్ట్లో ఒక విషయము, ఇది మీతోనే ఉంది కదా ఫస్ట్ నుంచి, దీని గురించి ఏమైనా చెప్పగలుగుతారా?
అంటే ఆమ్, నేను ఎప్పుడైతే ఇంట్లో నుంచి బయటికి వచ్చేసానో చాలా లోన్లీగా ఫీల్ అయ్యాను. ఆ, ఇటు పేరెంట్స్ చాలా ప్రేమించి ఏది కావాలంటే అది ఇచ్చినప్పుడు సడన్గా బయటకు వచ్చేసరికి తిను ఆఫీస్కి వెళ్తాడు, నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఖాళీగా ఇంట్లో ఉన్నప్పుడు చాలా లోన్లీగా ఉండేది. ఎవరితో ఎక్కువ మాట్లాడకపోవడంతో ఏం చేయాలి ఏం చేయాలి, నాకు చిన్నప్పటి నుంచి డాగ్స్ అంటే చాలా అంటే చాలా భయం, అసలు ముట్టుకునేవాడిని కాదు చాలా, అంటే కట్ చేస్తాయేమో అని చెప్పేసి.
ఓకే,
కానీ నేను ఆలోచించాను, ఇప్పుడు మనము భయపడుతున్నామంటే దానికి వెనకాల ఏదో ఒక రీజన్ ఉంటుంది, దాన్ని ముందుకు తీసుకెళ్ళి ఆ భయాన్ని ఎలా పోగొట్టుకోవాలంటే అదే డాగ్ని అడాప్ట్ చేసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పేసి. అండ్ అలాగా నాకు చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం బేసిక్గా. అండ్ తిను ముప్పై రోజుల చిన్న పాపగా ఉన్నప్పుడు తనని అడాప్ట్ చేసుకోవడం జరిగింది. నేను కొనుక్కోలేదు, దాన్ని అడాప్ట్ చేసుకున్నాను, కూతురులాగా అడాప్ట్ చేసుకున్నాను.
అడాప్ట్ చేసుకున్నావా? కుక్క పిల్లని అడాప్ట్ చేసుకున్నారు.
యా, ఎందుకంటే ఆ, ఇప్పుడు ఈ ప్రస్తుతంలో మన భారతదేశంలో అడాప్ట్ చేసుకోవడం, ఒక పాపను కానీ బాబుని కానీ అడాప్ట్ చేసుకోవడం చాలా కష్టం.
వా, అవును.
అందులోనూ ఇద్దరి సేమ్ సెక్స్ కపుల్గా అయితే అడాప్ట్ చేసుకోవడం కష్టం. అయితే నేనేమనుకున్నానంటే ఎందుకు ఎప్పుడు ఒక మనిషినే అడాప్ట్ చేసుకోవాలి, ఒక డాగ్ని కూడా అడాప్ట్ చేసుకోవచ్చు, దాన్ని కూడా కూతురులాగో కొడుకులాగో చూసుకోవచ్చు అని చెప్పేసి ఆ, ఇప్పుడు దీనికి అక్టోబర్లో ఏడు సంవత్సరాలు వస్తాయి.
Okay,
so మేము ఎలాగ పది సంవత్సరాలు కంప్లీట్ చేసుకోబోతున్నామో ఇది కూడా మాతో పాటు మా కూతురులాగా ఏడు సంవత్సరాలు కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది.
super super.
so తిను మా లైఫ్లో ఏంటంటే one of the most important person అనమాట. మాకు ఎవ్వరు లేకపోయినా పర్లేదు కానీ ప్రాబబ్లీ మాకు మా తాషా ఉంటే చాలు. అలా తాషా.
దీని పేరు మీ ఇద్దరి పాప అన్నట్టు. Oh super. So thank you so much, నిజంగా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అండ్ చూసారు కదా, ఒక ఇద్దరు అబ్బాయిలు ప్రేమించుకుంటే తప్పేంటి, అండ్ వాళ్ళలో ఉన్న ఫీలింగ్స్ని వాళ్ళ యొక్క అర్థం చేసుకునే విధంగా ఇద్దరి మధ్య అర్థం చేసుకుని వాళ్ళ ఫ్యామిలీని ఎదిరించి వాళ్ళు ఇప్పుడు సహజీవనం చేస్తున్నారు. సహజీవనం చేస్తూ కూడా వాళ్ళు ఎలా బలంగా నిలబడాలి, వాళ్ళ సొంత ఇంటి కళ కానీ ఏవి కూడా హద్దులు దాటకుండా ప్రతి దాని మీద ఒక ప్రణాళిక పెట్టుకొని వాళ్ళు ముందడుగు వేస్తున్నారు. అండ్ జాబ్ చేస్తూ lgbt కమ్యూనిటీకి మార్గ ఆదర్శంగా ఉంటూ సపోర్ట్ చేస్తూ యాక్టివిజంలో ముందుంటూ అన్నింటిలో కూడా వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మీ ఇద్దరికీ కూడా thank you so much. ఈరోజు మన itsme sneha ఛానల్కి మీ యొక్క లైఫ్ స్టోరీ, మీ లవ్ స్టోరీ అంత ఎక్స్ప్లెయిన్ చేసి మాకందరికీ కూడా మీ యొక్క బాధని కానీ సంతోషాన్ని మాతో షేర్ చేసుకున్నారు. అండ్ తొందరలో మీ ఇంటి మీ ఇంటి హోమ్ టూర్ చేయాలి, కొత్త ఇంటి హోమ్ టూర్ చేయాలి. అండ్ ఫస్ట్ మీ యొక్క పెళ్లి వీడియో కూడా మన యూట్యూబ్ వ్యూస్కి చూపించాలి. And thank you so much మీ యొక్క విలువైన సమయాన్ని కేటాయించి మన ఛానల్కి చెప్పినందుకు
Thank you అక్క.
కూడా చాలా thank you. ఎందుకంటే యూజువల్గా చాలామంది ఏమనుకుంటారంటే ఓన్లీ ట్రాన్స్జెండర్స్ మాత్రమే ఉంటారు, కానీ మీరు ఒక ట్రాన్స్జెండర్ ట్రాన్స్ ఉమెన్ యాంకర్గా మీరు గే కపుల్ని ఇలా కవర్ చేయడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇది చూపిస్తుంది ఏంటంటే మనం మొత్తం lgbt కమ్యూనిటీ అనేది ఒక సముదాయంలో
yeah
పెద్ద family.
ఒక ఫ్యామిలీలా ముందుకు ఎలా వెళ్తాము, రేపు పొద్దున ఒకరికొకరికి సమస్యలు వస్తే ఎలా కలిసి ఉంటాము, కలిసి బతుకుతాము అనేది ఒక స్ట్రాంగ్ మెసేజ్ని మీరు కూడా చేస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలు.
Thank you so much తమ్ముడు, thank you, thank you so much, thank you.
Thank you, thank you so much అక్క.
మన ఛానల్ కనుక చూసే వాళ్ళని మాత్రం, ఫస్ట్ టైం కనుక చూసే వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much. నేను మీ స్నేహ.